నమస్తే అండి, నేను rajak. మన మీడియా ఏ స్థాయికి దిగజారిందంటే ఈ రోజున నిజంగా చూస్తే అసహ్యం వేస్తున్నటువంటి పరిస్థితి. చాలా టీవీ ఛానల్, ఒకటి కాదు రెండు కాదు. నిన్న Janasena party, BJP party, TDP పార్టీలు కలిసి కూటమిగా మేనిఫెస్టోని రిలీజ్ చేస్తే అది మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో కూడా ఎక్కడ కూడా చూపించలేదు. పైగా వాళ్ళ సోషల్ మీడియా, ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్లో లైవ్ స్ట్రీమ్ ఇస్తుంటారు కదా, అవేంటంటే జస్ట్ రికార్డెడ్ వీడియోస్ని లైవ్ స్ట్రీమ్ ఇస్తూ ఉంటారు. సో ఆ స్ట్రీమ్లో కూడా చివరాఖరికి ఇవ్వనటువంటి పరిస్థితి. కానీ పోసాని కృష్ణమురళి మాట్లాడేటువంటి మాటల్ని లైవ్ స్ట్రీమ్ ఇస్తున్నటువంటి పరిస్థితి. మన మీడియా ఏ స్థాయికి దిగజారిందో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. నాకు తెలియక అర్థంగా అడుగుతున్నా, ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి కదా, ఒక రాష్ట్రానికి భవిష్యత్తు, ఒక ప్రధాన పార్టీలు కలిసి కూటమిగా వచ్చే రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ప్రముఖంగా ఉన్నటువంటి టీవీ ఛానళ్ళు ఈ రోజున దాన్ని చూపించడానికి కూడా ఇష్టం పడినటువంటి పరిస్థితి. అంత బయాసులు అనమాట, అంత దారుణమైన స్థాయికి వెళ్ళిపోయినట్టు. ముఖ్యంగా ఏంటంటే ఒక 4 ఛానళ్ళు నేను చూసినాను నిన్నైతే కనుక. ముఖ్యంగా వాటిలో మనకి ఎలాగో మనసాక్షి లేని సాక్షి ఉంటుంది, అదేవిధంగా TV 69 3x3, అదేవిధంగా NTV, అదేవిధంగా 10 TV కూడా అలా అవుతుందని చెప్పేసి నేనైతే అనుకోలేదు. వాళ్ళు కూడా స్ట్రీమింగ్ ఉన్నటువంటి పరిస్థితి. పైపెచ్చు ఏంటంటే రకరకాల టైటిల్స్ పెట్టేసి ఏయో చెప్తున్నారు, రాష్ట్రం ఏదైపోద్దా, ఇదైపోద్దంట, ఇదైపోద్దంట, అలా చేస్తారంట, ఇలా చేస్తారంట. మేనిఫెస్టోలో ఏం చెప్పారు వివరించాల్సింది పోయి, దాని మీద డిబేట్లు పెట్టాల్సింది పోయి, ప్రజలకు చెప్పాల్సింది పోయి, అదేమీ లేకుండా జస్ట్ వాళ్ళ ఎజెండాని మాత్రమే చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మేనిఫెస్టోని టీడీపీ అధ్యక్షుడు chandrababu నాయుడు గారు, pawan kalyan గారు పెడితే దాన్ని చూపించకపోగా పోసాని కృష్ణమురళి ఆ మేనిఫెస్టోకి సంబంధించి రన్నింగ్ కామెంటరీ అంటే ఎగనెస్ట్గా మాట్లాడడానికో లేదంటే కనుక కౌంటర్ అటాక్ ఇవ్వడానికో వస్తే ఆయనకి స్ట్రీమింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. మన మీడియా ఏ స్థాయి దిగజారుడుతనానికి ఇది పరాకాష్ఠగా అర్థం చేసుకోవచ్చు, మీరే ఊహించుకోండి.